అసలు వాస్తవానికి చెప్పాలంటే రైతులకు కష్టమంటే ఏందో తెలియదుల్లా. చెమట వాసన ఎట్లుంటదో వాళ్లకు పరిచయమే ఉండదు. అసలు తెలియక అడుగుతా, వాళ్లకు పైసల ఇలువ తెలుసా? పైసా ఇస్తే ఖరాబ్ చేస్తారు. ఆగురాగుర్రి, అట్లా కోపంగా చూడకుర్రి. గీ మాటలు నాయి కావు, ఒకసారివి గా సారెవలో తెలవాలంటే గీ వార్త చూడుర్రి.
మేము అధికారంలోకి రాగానే రైతుల జీవితాలల్లా ఎన్నడూ చూడని ఎక్కడ లేని మార్పు తీసుకొస్తాం. ఏ పంట వేసినా సరే మద్దతు ధర ఇస్తాం, సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం, రుణమాఫీ చేస్తాం, రైతు భరోసా ఇస్తాం, అది ఇస్తాం ఇది ఇస్తాం, ఓ ఇట్లా మస్తుగా చెప్పిర్రు అప్పట్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇప్పటి సీఎం రేవంత్ సారు. అయితే కుర్చీలో కూసోగానే సారుకు మతి మరపు వచ్చిందో ఏమో, అప్పుడు చెప్పిన అన్ని మర్చిపోయిండుల్లా. గదే తొవ్వల షేయి పార్టీ ఎమ్మెల్యేలు సుతం నడుస్తున్నట్టున్నారు. ఆవు చేన్ల మేస్తే దుడ్డే గట్టు మీద మేస్తదా అన్నట్టు ఏకంగా రైతుల గురించి ఏ మాట నోటికొస్తే గా మాటనే మాట్లాడుతున్నారు. ఇగో చూడుర్రి, Kalwakurthy M L A Kasireddy Narayana Reddy sir bonus అడిగిన రైతులను ఏమన్నాడో
వందల రూపాయలు క్వింటాలకు ప్రభుత్వం భరిస్తుంది. మరి ప్రభుత్వం భరిస్తున్నప్పుడు ఐదు వందల రూపాయలు బోనస్ ఏదైతే భరిస్తుందో నీకు దానితో కలిపేస్తే గవర్నమెంట్ ఏమి ఇచ్చింది అంటాం. ఇక మాది మాకు ఉంటుంది కదా, అందుకోసానికి ఇమీడియట్గా దానికి పది రోజులు పది పదిహేను రోజులు ఇరవై రోజులు నెల రోజులకు అవి మిగతా పైసలు కూడా మళ్ళీ అవి కూడా వేపిస్తాం.
మేము సార్ ఇంకా బుత్తకు ఓడిస్తూ ఉంటారు మేము మేము కూడా.
అది.
హిన్నారు కదా ఏమన్నాడో, సన్న వడ్లకు అడగంగానే ఐదు వందలు బోనస్ ఇస్తే సర్కారు విలువ మీకు ఎట్లా తెలుస్తది? మీరొచ్చి మమ్మల్ని బతిలాడుకోవాలి, పది సార్లు అడగాలి, తిరిగి తిరిగి మీ చెప్పులే కాదు మీ బొక్కలు సుతం మరిగిపోవాలి, అప్పుడు ఇస్తాం అన్నట్టు మాట్లాడిండు. అంతేకాదు, అసలు మీకు పైసల విలువ తెలుసా? మీరు పండించిన వడ్లకు బోనస్ రావాలంటే వడ్లు అమ్మినాక నెల రోజులకు ఇస్తాం, అప్పటిదాకా ఆగుర్రి అని రైతులను బెదరగొట్టినట్టే మాట్లాడిండు. ఆయబ్బా, గిట్లుంటదా ముచ్చట? మీకు ఓట్లు కావాల్సి వచ్చినప్పుడేమో అయ్యా అమ్మా అని మా కాడికొస్తారా, మా కడుపులో తలకాయ పెట్టి ఓట్లు అడుగుతారా, మేం అడగని హామీలన్నీ ఇచ్చి ఆశ పెడతారా, ఇవాళ మాకే ఇల్వ తెలియదు, ఐదు వందలు ఊకనే వస్తాయా అని మాట్లాడతారా? మరి మా ఓట్లు ఊకనే వచ్చినాయా, వాటికి ఇల్వలేదా అని అడుగుతున్నారు కసిరెడ్డి సారు మాటలిన్న రైతులు. మీరు అడగంగానే మీ మాట నమ్మి ఓట్లేసినాం, ఇవాళ మీకు తెలియనోళ్ళ లెక్క ఐదు వందల ఇల్వ సర్కారు ఇల్వ తెలియనోళ్ళ లెక్క కనపడుతున్నాం అని మస్తు గరమైతున్నారు రైతన్నలు.